మిత్రులకి అందరికీ కూడా మరొకసారి నా పేరు కిల్లో రాజన్, పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జిని, బీసీవై పార్టీ, అలాగే జిన్న జిల్లా ఇన్ఛార్జిని. ఈరోజు ఆ, గడుగుపల్లి గ్రామంలో సందర్శించడం జరిగింది. మొన్న మరి ఆ, కరెంటు ఆ, సాకు తగిలి మరి ప్రాణాలు కోల్పోవడం కోల్పోయినటువంటి కుటుంబాన్ని సందర్శించడం జరిగింది. ఈ గ్రామం మరి ఈ ఇంటిలో ఆ, కరెంటు సక్రమంగా లేకపోవడం, స్తంభాలు అయితే ఇచ్చారు, వైరింగ్స్ కూడా ఇచ్చారు, కానీ గ్రామం ఇక్కడ ఇంటి లోపల సరైనటువంటి వైరింగ్ చేయకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. ఎందుకంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ఆ, నిర్లక్ష్యం వహించిందని ఈ మరి సందర్భంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ఆదివాసీ గిరిజన కుటుంబాలు దర్దాపుగా ఆ, కరెంటు దాని మీద కానీ పెద్దగా అవగాహన ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఏ రకంగా ఆ, దాని యొక్క ఇది ఉంటుంది అనేది తెలీదు. ఆ రకంగానే ప్రమాదం జరిగిందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళు ఆ స్తంభాలు ఇవ్వడమే కాదు, ఆ ఇంటికి పూర్తి స్థాయిలో మరమ్మతులు కూడా చేపట్టాలి. అలానే ఈ యొక్క కుటుంబానికి ప్రభుత్వం ఆదుకోవాలి. మరి ఇదిగో ఈరోజు ఈ కుటుంబానికి మేము మరి మాకు తోచిన కొంత సహాయాన్ని మేము చేయడానికి ముందుకొచ్చాం. ఈ నిన్న ఎవరైతే నలుగురు ఇద్దరు పిల్లలు ఆ తల్లి చనిపోవడం జరిగింది. ఈ ఇద్దరు పిల్లలు ప్రజెంట్ మరి బ్రతికి ఉన్నారు, తండ్రి గారు ఉన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్ళు ఈ పిల్లలకి భరోసా కల్పించాలి. వీళ్ళు చదువుకోవడానికి అన్ని రకాలుగా ప్రభుత్వమే నిధి చేకూర్చాలి. తర్వాత ఏదైతే చనిపోయినటువంటి ఈ ముగ్గురు ఆ చనిపోయిన ఒకటి వ్యక్తులకు సంబంధించిన కుటుంబానికి పిల్లలకి భరోసాగా ప్రభుత్వం కల్పించి ఒక్కొక్క వ్యక్తికి పాతిక లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా ప్రభుత్వం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఆదుకొని మరి కుటుంబాన్ని ఆదుకొని మరి ఇచ్చేయాలని చెప్పేసి ఆ, సభాముఖంగా మేము డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా రెండు చేతులు జోడించి ఈ పిల్లల యొక్క భవిష్యత్తుని కాపాడాలని చెప్పేసి పవన్ అన్నకి రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పి కృష్ణారావు. ప్రస్తుతం నేను పెదవలస జనసేన పార్టీ సర్పంచ్గా కొనసాగుతున్నాను. నిజంగా ఏదైతే పెదబయలు మండలం కిముడిపల్లి పంచాయతీ గడుపల్లి గ్రామానికి నిన్న జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైన విషయం. ఒక్క ఇంట్లోనే మరి ఇద్దరు పిల్లలు, మరి ఒక యజమానురాలు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇది ప్రభుత్వం ఎక్స్గ్రేషియాతో పాటు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాణాలు చాలా చులకనగా తీసుకోవడం చాలా బాధాకరం. కాబట్టి దీనికి ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి ఆ కుటుంబాల్లో మరి యజమానిగా ఉన్నారో, అలాగే ఇప్పుడున్నటువంటి ఆ పిల్లలకి వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకొని వాళ్ళకి ఎక్స్గ్రేస్తో పాటు మూడు వేలు మూడు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు కాదు, అది ప్రభుత్వానికి మేము ఒకటే మనవి చేసుకుంటున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి మరి పాతిక లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించి ప్రభుత్వము ఆదుకోవాలి. అలాగే ఏదైతే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పీటీజీ కుటుంబాలకి మరి మేము ఉన్నామని చెప్పి భరోసా ఇస్తున్నటువంటి మరి ఇండియన్ ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు కూడా మేము కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. దయచేసి ఆ పిల్లలకి చదువుతో పాటు వాళ్ళకి చూస్తుంటే ఇక్కడ మేమంతా కూడా పర్యవేక్షణ చేసాం, వాళ్ళకి ఇల్లు కూడా లేదు. కనుక ప్రభుత్వము దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా వాళ్ళకి చదువు కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. వాళ్ళకి ఇల్లు కూడా కట్టి ఇవ్వాలని, ఏదైతే మరి కరెంటు విద్యుత్ శాఖతో మరణించినటువంటి మరి కరెంటు ఆ అధికారులు కొంత నిర్లక్ష్యం ఉంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం తక్షణమే వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, పాతిక వేల రూపాయలు ప్రకటించాలని కోరుకుంటూ మరి నేను ప్రభుత్వం దృష్టిలో నేను కూడా ఖచ్చితంగా ఇది తీసుకెళ్తానని సభాముఖంగా తెలియజేసి నేను ముగిస్తున్నాను.